గ్రామం మాది.
మీ ఇష్టం.
నా పేరు ముంతాజ్ బేగం. నేను ఇంటికి గడప గడపకి ఎమ్మెల్యే సార్ వచ్చింటే సీను, నా బాబు వాళ్ళందరి ఇంటికి వచ్చి ఆధార్ పింఛన్ కానీ రాపిస్తా అని నెంబర్, ఫోన్ నెంబర్ అన్నీ తీసుకుపోయి ఫోటో తీసుకొని నన్ను రోజు ఫోటో తీసుకొని రోజు వచ్చి పోతున్నాడు. ఇట నీకు పెళ్లి చేసుకుంటా అది ఇది అని చెప్పారు గారు. వాళ్ళు వచ్చి ఇట ఫోన్లు చేసి నాకు టార్చర్లు పెట్టినారు. ఆత్మకూరుకు వచ్చి టార్చర్లు పెట్టినారు. ఇట
భయపడకు, భయపడకుండా చెప్పు.
రేపు లెక్క చేసినారు వాళ్ళు. నాకు టార్చర్లు పెట్టినారు. ఆత్మకూరుకు వచ్చి నేను పింఛన్ కానీ మార్పిస్తా, ఇది సైన్ పెడతా, అది పెట్టిస్తా అని పిలిపించి అక్కడ నా ఆత్మకూరులో నా అవభంగం చేశారు నాకు. మా అమ్మ లేదు సహాయంలో ఆడికి వచ్చి రాండి ఆత్మకూరుకి, ఆత్మకూరుకి రాండి, ఆడ మాట్లాడి సైన్ చేపిస్తా అన్నారు.
కేసు పెట్టడానికి స్టేషన్ కాడికి పోయినావమ్మా?
పోయినా మేడం, పోయి కేసు పెట్టినా కానీ తీసుకోలేదు. ఎన్నిసార్లు పోయినా కానీ కేసు పెడితే తీసుకునేయడం లేదు. మీదే తప్పు ఉందని చెప్తున్నారు మేడం వాళ్ళు.
నిన్ను రేప్ చేసి నువ్వు కేసు పెట్టడానికి పోతే నీదే తప్పని చెప్పారు.
నాదే తప్పు అని చెప్తున్నారు.
వాళ్ళ పేరు చెప్పమ్మా, ఎవరు?
నా బాబు, సీను, చింతాలు వీళ్ళందరూ టార్చర్ పెట్టారు.
లింగాపురం.
లింగాపురంలో.
శిల్పా చక్రపాణి అనుచరులు.
గడప గడపకు వచ్చినారు వాళ్ళు. ఇట పింఛన్ కానీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు, సెల్లు తీసుకుని పోయినారు. తీసుకొని పోయి ఇట నేను చేపిస్తా, అది ఇది చేపిస్తా అని ఫోన్లు ఏంది చేస్తే ఆడ సైన్ పెట్టాలి, ఈడ సైన్ పెట్టాలి, ఆత్మకూరుకు రా, నంద్యాలకు రా అని సైన్ పెట్టమని చెప్పారు వాళ్ళు. చెప్పి ఇట టార్చర్ పెట్టారు. ఇట నువ్వు వినకపోతే మీ ఊరంతా మీ బంధువులకందరూ చెప్పి, మీ బంధువులకని చెప్పి నాకు పరువు తీస్తారని చెప్పారు.
పేరు ఏం పేరు?
అందరూ చింతాలు, నా బాబు, సీను.
వాళ్ళు ఎవరు అనుచరులమ్మా?
ఎవరు మనుషులు వాళ్ళు?
శిల్ప చక్రపాణి. డ్రైవర్ సీను. డ్రైవర్ సీను.
ఇట్లా చేసినారంటే చింతాలు వాళ్ళు నానాగా తిట్లు తిడుతున్నారు మేడం.
ఈ అమ్మాయిని రేప్ చేసి ఈ అమ్మాయి కేసు పెట్టడానికి పోతే ఈ అమ్మాయిది తప్పని చెప్పి ఈ అమ్మాయిని బెదిరిస్తున్నారంట. ఏం బతుకులు మీవి? ఏం బతుకులు మీవి? ఎట్లాంటి వాళ్ళు మీ దగ్గర పనిచేస్తున్నారు?
రేపు పొద్దున ఎవరైతే ఈ అమ్మాయి పేర్లు చెప్పిందో ఇట్లాంటి వాళ్ళందరినీ రోడ్డు మీద తన్నుకుంటూ తీసుకొని పోతారు. తన్నుకుంటూ మహిళలందరినీ నిల్చోబెట్టి ఎవరైతే ఈ విధంగా చేసినారో వాళ్ళందరినీ రోడ్డు మీద పోలీసులతోనే తన్నిచ్చి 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 తీసుకుపోతారు. ఏం బతుకులు మీవి, సిగ్గులేదు. మళ్ళీ ప్రెస్ మీట్లు, ప్రెస్ వాళ్ళ ముందుకు వచ్చి మాట్లాడతారా? మీ డ్రైవర్లు, మీ అనుచరులు ఈ విధంగా చేసుకుంటూ పోతే గాడిదలు కాస్తున్నారా మీరు? మళ్ళీ ఏమీ ఎరగనట్టు దేశంలో ఏం జరిగినా మా మీదకే వస్తారని చెప్పి మాట్లాడతారా? మీరు ఒక రాజకీయ నాయకులు, మీది ఒక రాజకీయము, మీ ఒక బతుకులు. మళ్ళీ నీకు మర్యాద ఇవ్వాలా నేను? ఆడపిల్లలని ఈ విధంగా చేసుకుంటూ వచ్చే వాళ్ళకి నీకు మర్యాద ఇవ్వాలా?
ఫోను చేసింటే రమ్మన్నాడు మేడం సార్, చక్రపాణి సార్ రమ్మని మళ్ళా రమ్మన్నాడు ఆఫీస్ కాడికి.
చక్రపాణి రమ్మన్నాడా మిమ్మల్ని?
ఆఫీస్ కాడికి పోతే బయట బయట మాట్లాడుతున్నారు, మేము పెంచుతా ఉంటున్నారు, బయట నుంచే పంపిస్తున్నారు.
ఫోటో కూడా తీసుకున్నారు మేడం.
3 సార్లు పోయినా తర్వాత ఇంకా బిజీ టైంలో వేసినారు ఫోన్లు.
నా ఫోటో కూడా తీసుకొని అంత బ్లాక్ మెయిల్ చేస్తున్నారు మేడం వాళ్ళు.
మళ్ళీ పింఛన్ కోసం అని బండి వచ్చి ఎమ్మెల్యే
మా బాబు సీయు అందరూ
ఈమె భర్త చనిపోయినాడు.
వెనక నిలబడి పాపం
భర్త చనిపోయారు వాళ్ళు.
భర్త చనిపోయి పెన్షన్ ఇప్పిస్తానని చెప్పి గడప గడప తిరుగుతూ వాళ్ళ అంచలు చేసేది ఇది. మీరు గడప గడపకి దేనికి తిరుగుతున్నారు? దీనికా కొంపదీసి? ఎమ్మెల్యేలు గడప గడపకి దేనికి తిరుగుతున్నారు? Useless fellows.
బట్టలు
ఆడపిల్లల ఈ విధంగా ఇచ్చేస్తారా మీరు? సిగ్గు శరం ఏమన్నా ఉందా మీకు? మీలలో ఆడపిల్లలు ఉన్నారు కదా, నీకు కూతురు ఉంది కదా, నీ డ్రైవర్లు ఈ విధంగా చేస్తున్నా అంటే నాలుగు పీకేది లేదు. చంపి పోగలు పెట్టకుండా వాళ్ళని ఇంకా ఎదిగేసుకొస్తున్నారా? ఆడపిల్లలు తప్పని చెప్తున్నారా?
చింతలు చంపుతాం, మా చిన్నాయన్ని కానీ చంపినాము మేము అని అంటున్నాడు మేడం.
ఫోటో తీసుకొని మేడం ఏంటంటే మేము ఎన్ని చేస్తున్నాం.
ఎందుకనట నేను చేసి.